పేదల బడుగు బలైన వర్గాలకు బీసీలకు న్యాయం చేసే కార్యక్రమంలో అక్కడనే బిజీ ఉంటా. ఈరోజు మరి ఆ రోజు రాజశేఖర్ అన్నతో నేను వచ్చిన రోజు గుర్తుకొచ్చి 2 రోజుల క్రితమే అయిందేమో అనే ఒక బాధ కలిగింది. మరి నేను ఒకటే మాట చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అన్నా కాంగ్రెస్ పార్టీ పెద్దలన్నా మరి నా గౌరవం. ఎందుకంటే ఆ రోజు మీరు చూసిన రాజశేఖర రెడ్డి గారి గురించి ఎంత త్యాగం చేసినాం. మరి ఈరోజు కూడా ఒకటే, రేవంత్ అన్న ఇలా ముఖ్యమంత్రిగా మళ్ళా ఉండాలని ఒక బీసీ నాయకుడు మరి మహేష్ కుమార్ అన్న పిసిసి అధ్యక్షుడు అయినందుకు మరి సంతోషపడుతూ ఇక్కడికి రావడం జరిగింది. నన్ను ఎవ్వరేం క్వశ్చన్లు అడగలేదు. మంచిదో చెడ్డదో అనేది నా అంతరాత్మ తెలుస్తుంది, అంతే తప్ప దాన్ని బహిరంగంగా చెప్పాలి అనేది
అంటే మీ అంతరాత్మ మీకు సంబంధించిన విషయం, కానీ ఎదుటి వాళ్ళని కూడా హర్ట్ చేయదు కదా, వాళ్ళకు కూడా ఉంటుంది కదా అంతరాత్మ.
అదేదో వివరణ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎవరికి ఇలా మల్లు రవి అన్నకు చెప్పడం జరిగింది.
పొంగులేటిని టార్గెట్ చేస్తూ ఒక అంశాన్ని ప్రస్తావించారు. ఆయన వాళ్ళ మామ రాజకీయాల్లో లేకుండా నేను చేశాను కాబట్టి ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఏమో మరి అది
కొండా మురళి అంత బలహీనుడా? పొంగులేటి ఫోర్సు చేస్తే కొండా మురళి రాజకీయంగా ఇబ్బంది పడేంత బలహీనుడా?
నేను బలైనా బలం ఎంతున్నా అనేది మీకు తెలుసు, ఇలా ప్రజలకు తెలుసు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. దయచేసి నన్ను రెచ్చగొట్టకండి.